మీరు చూస్తున్నది Z four news. Question for.
నమః విశ్వక్సేనాయ నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన ఈ యొక్క ఇరుకోడు గ్రామంలో దాదాపు ఐదు వందల సంవత్సరాల పూర్వమే, అంతకు పూర్వమే, మనకెంతనో అది ఎన్ని సంవత్సరాలు అనేది తెలియదు, కాకపోతే అంతకు పూర్వమే ఇక్కడ గ్రామస్తులు ఏంది అని అంటే రెడ్డి సంఘ సభ్యులందరూ కూడా వాళ్ళ కులదేవత అయినటువంటి ఆ యొక్క మహాంకాళి అమ్మవారి ప్రతిష్టకు సంకల్పం చేసుకున్న వారై ఉన్నారు. అయితే వాళ్ళ కోరిక ఏంటిది అని అంటే ఈ యొక్క దేవాలయ ప్రాశస్త్యం చెప్పాలంటే ముందర అక్కడి నుండి మొదలు పెట్టాలి కాబట్టి ఆ వాళ్ళ కోరిక ఏంది అని అంటే ఇక్కడికి వచ్చే మా యొక్క కులదేవత యొక్క యంత్రాలు కానీ విగ్రహాలు కానీ అన్ని విశేషమైనటువంటి స్థానంలో నుంచి రావాలి అయ్యగారు, మనం అక్కడి నుంచి తెచ్చుకోవాలి. దానికి ఎంత శ్రమ అయినా కానీ దానికి ఎంత ద్రవ్య ఖర్చు అయినా కానీ మేము చూసుకుంటాం అయ్యగారు అనే ఉద్దేశంతో మేము ఏంటిది అని అంటే అంత మన ప్రాంతంలో ఎక్కువగా శృంగేరి ఇదంతా ఉంటుంది కాబట్టి శృంగేరికి వెళ్ళి ఇట్లా గురువారి ద్వారా గురువారికి అందరం ఇక్కడి నుంచి వెళ్ళి ఆ రెండు రెడ్డి సంఘ సభ్యులందరూ కూడా వచ్చి వాళ్ళలో మొదటగా మన మహేందర్ రెడ్డి గారు, అలాగే మారెడ్డి రవీందర్ రెడ్డి గారు, అలాగే పెద్దలు ముఖ్యులు అందరూ కూడా అందరం కలిసి ఆ శృంగేరి జగద్గురువుల భారతీ తీర్థ స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఇట్లా విన్నవించుకోవడం జరిగింది. సరే అలాగే అన్నారు గురువారు, అదంతా ఆశీర్వచనం చేసినారు. దానికి సంబంధించినటువంటి యంత్రాలు, దానికి సంబంధించినటువంటి జపము, తర్పణము, హోమము అవన్నీ నిర్వర్తించి స్వామివారు ఆ యొక్క మహాంకాళి అమ్మవారి యొక్క ఆ యంత్రాలు మనకు ఆశీర్వదించే సమయంలో ఏమన్నారంటే గురువుగారు, మీరు కొత్త దేవాలయాన్ని అమ్మవారిని ఆ యొక్క మీ గ్రామంలో నిలబెట్టుకుంటున్నారు, కానీ పూర్వం నుంచెల్లి ఉన్నటువంటి హరిహర క్షేత్రం మీ గ్రామంలో ఉన్నది. గురువారు ఇక్కడికి ఎప్పుడు రాలేదు, ఏది చేయలేదు, ఎక్కడ ఈ ప్రాంతంలో చూడలేదు, కానీ అక్కడి నుండలే చూసి ఆ యొక్క గురువుగారు హరిహర క్షేత్రం ఉన్నది, దాన్ని మీరు అందరూ కూడా ఈ దేవస్థానం ప్రతిష్ఠ చేసుకో చేసుకొని దాన్ని కూడా ఉద్ధరించండి, తప్పకుండా మీ గ్రామానికి కానీ ఆ ప్రాంతానికి కానీ అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని ఆ యొక్క భగవంతుడు ఇస్తాడు అని చెప్పగానే ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మహేందర్ రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారు ఆల్రెడీ దాన్ని దాదాపు ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి దాన్ని ఎట్లా చేద్దాము, ఏంది అసలు ఇక్కడ ఏం దేవుడు ఉన్నాడు, ఇక్కడ విగ్రహాలన్నీ కొల్లగొట్టి అదేంది మన వెనుకట ఓ వంద సంవత్సరాల క్రితమే ఇక్కడ నుంచి వెళ్ళి అపహరించకపోవడం జరిగింది అన్నట్టు. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలన్నిటినీ కూడా అపహరించుకోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మొఘలాయుల కాలంలో ఇవన్నీ అపహర విగ్రహాలతో సహా యంత్రాలతో సహా ఇక్కడ పెకలించుకుపోవడం జరిగింది అన్నట్టు. దానికి సంబంధించినటువంటి వ్యవస్థ మేము ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఎవరెవరమైతే శృంగేరి గురువు గారి దగ్గర విని ఇక్కడికి వచ్చి చూసినామో, చూసినంతలోనే ఆ యొక్క భగవంతుడు, ఆ గోపాలకృష్ణ భగవానుడు ఎంత అద్భుతమనంటే నలభై నుంచి అరవై రోజులలో ఈ యొక్క దేవస్థానం, మీరు చూస్తున్నటువంటి దేవస్థానాన్ని కొలువై ఉండి ఆ యొక్క యంత్రమే కానీ, ఆ యొక్క జపమే కానీ, ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట, ఆ ప్రతిష్ట యాగమే కానీ, గుడి యొక్క సంబంధించినటువంటి ఈ పురాతనమైనటువంటి ఈ దేవస్థానాన్ని ఏది కూడా కదిలించకుండా అలాగే ఎట్లా ఉన్నదో అట్లనే చిన్న చిన్న రిపేర్లతోని అద్భుతమైనటువంటి కృష్ణుడు ఎక్కడుంటాడయ్యా అంటే ఆ బృందావనంలో ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చిన్న పర్వతం, ఇది ఒక చిన్న పర్వతము. ఈ పర్వతానికి బృందావన వాసుదేవ ఆశ్రమం అని ఒక నామధేయం మేం చేసి అది గురువారి ద్వారా దాన్ని మళ్ళీ ఒక స్టాంపు లాగా ఒకటి తీసుకొని దానికి సంబంధించినటువంటి వ్యవస్థ ఇక్కడ మాకు ఈ పురాతనమైనటువంటి దేవస్థానాన్ని ఈ పునరుద్ధరించే సమయంలో ఇక్కడ అశ్వారూఢ పార్వతి అమ్మవారు అని ఇక్కడ మాకు ఆ విగ్రహం లభించింది. అది మన ప్రాంతంలో ఎక్కడా కూడా లేదు. ఏంది విశేషము అనంటే అశ్వారూఢ పార్వతి అమ్మవారిని కొలిచేవారు ఎవరైతే ఉంటారో అద్భుతమైనటువంటి రాజరికంలో ఉన్నటువంటి వ్యవస్థలో మాత్రమే ఈ యొక్క అశ్వారూఢ పార్వతి అమ్మవారిని కొలుస్తారు. కాబట్టి ఆ యొక్క మాకు ఇట్లా జరిగిందని మళ్ళీ గురువారి దగ్గరికి వెళ్ళి, గురువారు మాకు ఇట్లా ఇట్లా దొరికిందండి, ఇక్కడ ఈ విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, అలాగే శివుడు ఉన్నాడు, మీరు చెప్పిన అదే విధంగా అన్నపూర్ణేశ్వరి మాత, అలాగే పంచముఖ క్షేత్రపాలకుడైనటువంటి ఈ కొండకు క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవ స్వామి ఉన్నారు గురువారు అని మేమందరం మళ్ళీ ఒక్కసారి ఆ శృంగేరి గురువుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా గురువారు సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనంతో మీరు ఈ విధంగా ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఇదే విధంగా ఆ మొదటగా ఆ యొక్క కృష్ణ భగవానుణ్ణి, హరుణ్ణి, హరిని వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క దేవాలయం, మీరు దేవాలయాన్ని ఎప్పుడైతే ప్రతిష్ఠ చేసినారో ఆ యొక్క కృష్ణ భగవానుని యొక్క అనుగ్రహం ద్వారా కేవలం నమస్కారం చేసినంత మాత్రాన్నే, దర్శనం చేసినంత మాత్రాననే, అలాగే ఇంత స్వామివారికి ఏదో ఒక వ్యవస్థ భోగం చేసినంత మాత్రాననే మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఆ గురువు వారి శృంగేరి జగద్గురు అయినటువంటి వారి యొక్క మాటల ద్వారా ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మేము ఇప్పుడు ఈ యొక్క కృష్ణ భగవానుణ్ణి ఎప్పుడైతే ప్రతిష్ఠ చేసినామో అద్భుతమైనటువంటి జనవాహిని అసలు ఎవరికి తెలియదు. ఇక్కడ ఈ గుడి ఉంది, ఈ దేవస్థానం ఇక్కడ ప్రతిష్ఠ చేసినాము, ఏదో ఫ్లెక్సీలు కానీ లేకుంటే ఏదన్నా వేరే రకంగా కానీ సాంఘిక మాధ్యమాల్లో కానీ ఎక్కడా కూడా మేము దీన్ని ప్రచారం చేయడం జరగలేదు. కానీ ఆ భగవంతుడు ఎక్కడెక్కడ ఎవరి ద్వారానో నిత్యము దాదాపు నిత్యము తప్ప తప్పకుండా శుక్రవారము, సోమవారము, ఆదివారం అనే విషయం లేకుండా తప్పకుండా వాళ్ళది వాళ్ళే అనుకుని భక్తులు దాదాపు రోజు నూట యాభై రెండు వందల మంది భక్తులు వచ్చి స్వామివారి సేవలో పాల్గొని ఆయన యొక్క ఆశీర్వచనం పొంది, అయ్యగారు మాకు ఇట్లయితుంది, అయ్యగారు మేము ఇట్లా అనుకున్నాము, మాకు ఇట్లా ఉద్యోగం టకీమని ఆ యొక్క స్వామివారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకున్నంత మాత్రాననే ఆ యొక్క మేము అనుకున్నటువంటి ఆ వివాహం గురించి సంబంధమైనా సరే, సంతానం విషయంలో అయినా సరే, ఆ గృహారంభ విషయంలో అయినా సరే ఎన్నో ఆటంకాలు తొలగిపోతున్నాయి అయ్యగారు అని చెప్పడం జరిగింది. అంటే ఆ యొక్క ఈ స్థల మహిమ ఏమిటి అంటే హరిహర క్షేత్రము రెండు వేరు వేరు కాదు. అలాగే ఇక్కడ ఈ కొండపైన సిద్ధులు మంచి తపస్సు చేసినటువంటి ఆలయము, ఈ పురాతనమైన ఆలయం, మనకు తెలియదు, దాదాపు వెయ్యి సంవత్సరాలు కూడా అవుతుండొచ్చు అయి ఉండొచ్చు. అదే ఆ ఆలయాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మామూలుగా ఎట్లా ఉన్నదో అట్లా అదే విధంగా ఇక్కడ కమిటీ సభ్యులు కానీ మన మారెడ్డి మహేందర్ రెడ్డి గారు, అలాగే ఇక్కడ మీకు ఈ గ్రామంలో మంచి వారు కమిటీ సభ్యులందరూ కూడా, అలాగే రవీందర్ రెడ్డి గారు కూడా, అలాగే కమిటీ రెడ్డి కమిటీ సభ్యులందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా, ఉప సర్పంచ్ గారైనా స్వామి గారైనా వాళ్ళందరూ కూడా ఇక్కడ పూనుకొని చాలా ఈ కుండ కొండ గుట్టల ప్రాంతం కాబట్టి విశేషమైనటువంటి ఇక్కడ ఎవరు రాకపోయేసరికి వంద రెండు వందల సంవత్సరాలు ఎవరు రాకపోయేసరికి విపరీతమైన చెట్లు చేమలు ఇదంతా ఉంటే శ్రమ బంధనంతో కూడుకున్నటువంటి బ్రహ్మజమును ఆ ఆ వృక్షాలన్నీ కూడా శ్రమతోని కూ కోర్చుకున్నటువంటిది అందరూ కూడా చేతులతోనే దీని మీదకి యంత్రాలు అవి ఇవి రానియద్దు అనే ఉద్దేశంతో అందరూ శ్రమ కోర్చి గ్రామస్తులందరూ కూడా అద్భుతమైనటువంటి శ్రమ చేసి ఆ యొక్క భగవంతుణ్ణి నలభై నుంచి అరవై రోజుల లోపలనే ఈ వ్యవస్థ, ఇప్పుడు మనకు కనబడుతున్న వ్యవస్థ అంతా ఒక నలభై నుంచి అరవై రోజుల లోపల ఆ స్వామివారిని మేము ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క ఇర్కోడు గ్రామంలో ఉన్నటువంటి బృందావన వాసుదేవ ఆశ్రమానికి వచ్చి ఆ యొక్క భగవంతుడైనటువంటి వాసుదేవ గోపాలకృష్ణ భగవానుని దర్శనం చేసినంత మాత్రాననే మీకున్నటువంటి మనస్సుకు సంబంధించినటువంటి, శరీరానికి సంబంధించినటువంటి ఆ యొక్క గ్రహపీడలు కానీ శాంతులు కానీ ఎవ్వైనా కూడా తొలగిపోతాయని ఆ భక్తులందరికీ కూడా, ఇది కేవలం మేము మా గ్రామస్తులు మేమే కాకుండా భక్తులందరూ కూడా ఆ యొక్క కృష్ణయ్య దయతోని ఆయన యొక్క ఆశీర్వచనంతోని సంపూర్ణంగా వారి వారికి ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా, దుర్వ్యవస్థలన్నీ కూడా తొలగిపోయి మంచి సుబుద్ధితోని అలాగే సంపూర్ణమైనటువంటి ఆ యొక్క కృష్ణ భగవాను యొక్క ఆశీర్వచనంతో ఎలాంటి సమస్యలున్నా తొలగిపోవాలని కోరుకుంటూ భక్తులందరూ కూడా ఆ యొక్క స్వామివారి దర్శనం చేసుకొని బ్రహ్మాండంగా ఆయన యొక్క ఆశీర్వచనం పొందగలరని కోరుచున్నాము. బృందావన వాసుదేవ భగవాన్ కీ జై, కాలభైరవ భగవాన్ కీ జై.
మీరు చూస్తున్నది Z four news, question for justice.